నా పేరు కంకణాల గోపి, మాది మంగమూరు. నేను బతికి తెరువు కోసం బ్యానీలకు వెళ్ళాను, చౌటపాలెం గ్రామం. అక్కడ 6 బ్యానీలకు 6 రైతులు, 70% 3 వంతులు పని అయిపోయింది. మొన్న శనివారం నైటు కట్టెల లోడు వచ్చింది, 11, 10:30 ఆ టైంలో సార్. కట్టెల లోడు దించమన్నారు ఓనరు వాళ్ళ ఫ్రెండు. ఓనర్ ఏమో సాకలోళ్ళు అతను మాలాద్రి, వాళ్ళ ఫ్రెండ్ ఏమో హరిబాబు కమ్మోళ్ళు అతను. ఇద్దరు సప్పం తాగి దించమంటే మీరు తాగి ఉన్నారు ఇప్పుడు కాదు, అయినా ఆ లోడు దించడం మా పని కాదు, ఈ 6 బ్యానీలు మాకు అదిరిపోతుందని చెప్పినందుకు కట్టెల లోడు దించమని నా కొడకని మాలకొస్తుంది కానీ బూతులు తిట్టి, ఒక ఆయన అయితే లింగి ఎత్తి చూపించి కమ్మోళ్ళు అతను ఉచ్చగోడు ఎత్తేయాలరా అని తిట్టాడు సార్.
చిన్నగా చిన్నగా.
మీరు చాలా రాంగ్గా మాట్లాడుతున్నారు అన్నందుకు నా కింద పనిచేసే అతను టోకర్ అతన్ని కట్టెల్లో నెట్టేసి నన్ను రెక్కలు ఇడిచి పుట్టుకొని సాకలో వాళ్ళు అతను మాలాద్రి అతను ఎగిరెగిరి డొక్కలో దాన్ని గుండెల్లో గుద్దేలికి నాకు స్పృహ కోల్పోయాను. కళ్ళు తెరిచి చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. మా వాళ్ళు తీసుకొచ్చారు. నాకు న్యాయం చేయండి సార్, నేను 3 వంతులు పని కూడా చేసి అయిపోయింది, ఇంకొక వంతు పని నేను గుండెల్లో దెబ్బ తగిలి కూడా నేను బాగాలేకపోయినా కూడా ఇంట్లో పరిస్థితుల వల్ల చేసుకుంటే నాకు అప్పుల పాలు అవన్నీ కవర్ అవుతాయని వెళ్ళాను సార్. వాళ్ళు లాస్ట్కి వచ్చేళ్ళకి తని పంపారు నన్ను. నాకు ఎట్టైనా న్యాయం చేయండి సార్. పడిపోతే ఇంకా సార్ నాకు న్యాయం చేస్తారని వాళ్ళు పోలీసు వాళ్ళు చూస్తేమో అడ్డదిడ్డాలకు తిడుతున్నారు సార్. నాకు సార్ న్యాయం చేస్తారని సార్కి వచ్చాను సార్.
ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరానికి కూతవేట దూరంలో ఉన్నటువంటి ముంగమూరు, ఇది సంతనూతలపాడు నియోజకవర్గానికి చెందినటువంటి గ్రామం. ఈ గ్రామంలో మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కంకణాల గోపి, ఈయన తండ్రి బ్రహ్మయ్య, వయసు 32 సంవత్సరాలు ఉంటాయి. రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబానికి చెందినటువంటి ఈయన నిశాని. ఈయన తల్లిదండ్రులు ఇద్దరు కురువృద్ధులు, మంచంలో ఉంటారు. ఈయనకి పెళ్ళయ్యి ఒక బాబు. అయితే ఈయనకు ఒక 11-10 నెలలు క్రితం ఈ బైపాస్ సర్జరీ జరిగింది, గుండె ఆపరేషన్ జరిగింది. ఇది కేవలం సంవత్సరం కూడా కాల అనారోగ్యంతో ఉన్నాడు. అయితే ఇది జరిగిన తర్వాత బాకీలు అయినాయి కాబట్టి మంచి కష్టజీవి ఈయన. వాస్తవంగా ఈ పొగాకు అనేది పచ్చాకు కొట్టడం కానీ పొగాకును కాల్చడం కానీ వాస్తవంగా ఎక్కడైనా 100కి 90% మా మాల్లో చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈయన ఈ పొగాకు బ్యార్నీలు కాలవటానికి ఇక్కడ కొండేపి నియోజకవర్గం, రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ పొన్నలూరు మండలంలోని చవటపాలెం గ్రామానికి చెందినటువంటి ఒక రైతు దగ్గర మాట్లాడుకోవడం జరిగింది. 6 బ్యార్నీలు మాట్లాడుకున్నాడు, ఇద్దరు కలిసి. 6 బ్యార్నీలు వాస్తవంగా ముగ్గురు చేయాల, ఇద్దరే రాత్రింబగుళ్ళు కష్టపడి అక్కడ వర్షం అనకుండా, ఎండ అనకుండా, వాన అనకుండా, చీకటి అనకుండా, పురుగు బుట్ట తేలు పాములు రాత్రులు అసలు తెంపు లేకుండా వీళ్ళిద్దరూ అటాను చాకరీ చేసేటానికి 6 బ్యార్నీలు మాట్లాడుకొని వెళ్ళటం జరిగింది. చాకరీ కూడా అలాగే చేస్తారు వీళ్ళు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే నిన్నగాక మొన్న శనివారం రోజున ఇద్దరు అక్కడికి ఎవరంటే జాలాది మాల్యాద్రి, ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన తండ్రి వెంకట సుబ్బయ్య, ఈయన వయసు 53 సంవత్సరాలు ఉంటాయి. ఇంకొక ఆయన చావా హరిబాబు, ఆయన తండ్రి బ్రహ్మయ్య, ఈయన వయసు 50 సంవత్సరాలు ఉంటాయి. వీరు అంటే బ్యార్నీలు కాలుస్తున్నటువంటి సమయంలో అక్కడకు మద్యం సేవిస్తూ కూర్చున్నారు. అయితే వాళ్ళు మద్యం సేవిస్తున్నారు, వాటి పాటికి వాళ్ళే, వీళ్ళు వీళ్ళ పాటికి వీళ్ళే పని చేసుకుంటున్నారు. ఈ మధ్యలో రాత్రి 11 గంటల సమయంలో అక్కడకు బ్యార్నీలకు కాలవాల్సినటువంటి కొయ్య అంటే కర్ర రావడం జరిగింది, లోడు. అయితే వీళ్ళిద్దరూ మద్యం సేవించి మా కుర్రోడైనటువంటి కంకణాల గోపి దగ్గరకు వచ్చి ఈ ట్రాక్టర్లో ఉన్నటువంటి కర్రను అన్లోడ్ చెయ్యి, నీకు ఏదో డబ్బులు ఇస్తామన్నారు. అయితే వాస్తవంగా అన్న మేము 6 బ్యార్నీలు కలవాలా, ఇద్దరమే ఉంది, ఏ పొయ్యిలో అయినా కర్ర తరుగైనా మంట తరుగైనా మరి ప్రాబ్లం వచ్చింది, మేము ఈ లోడ్ దించితే మాకు చాలా ఇబ్బందులు అవుతాయి, అట్లా దించడానికి లేదు, అసలు అది మా పని కాదన్నా అని చెప్పి మా వాళ్ళు మాట్లాడటం జరిగింది. మాకే ఎదురు తిరిగి మాట్లాడతావా అని చెప్పి ఈ యొక్క జాలాది మాల్యాద్రి, ఆ తర్వాత చావా హరిబాబు ఇద్దరు మద్యం ఘాటుగా సేవించున్నారు మాటుగా. ఈ మద్యం సేవించినటువంటి దాని మీదట, ఒరే నువ్వు మా కిందకు పనికొచ్చావు, మేము పాస్ పోసినా మరి లీటర్ని కూర్చున్నా కూడా నువ్వే ఎత్తేయాలా మా దగ్గర ఉన్నంతసేపు అని చెప్పి ఇతని మీద ఒక అతను పడేసి కాలుతోటి కాలుతోటి తనుతో ఇంకొక అతను కర్రతోటి కొడుతుంటే చేతులు కూడా అడ్డం పెట్టడం జరిగింది. ఇతను ఆర్తనాదాలతో అరుస్తుంటే పక్కనున్న అతను వస్తే అతను కూడా కొట్టడం జరిగింది. ఆ తర్వాత నలుగురు ఐదుగురు గూడితే అప్పుడు కూడా వాళ్ళని కూడా కొట్టడం జరిగింది. వాస్తవంగా ఏం జరిగింది, ఈ యొక్క జాలాది మాల్యాద్రికి కానీ చావా హరిబాబు కానీ వీరిద్దరూ మద్యం సేవించున్నారు. మద్యం సేవించి క్రూర మృగాల్లాగా కడుపుకు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో అసలు వీళ్ళు మనుషుల పశువులు అనేది అర్థం కాకుండా బాగా ఇతనికి బైపాస్ సర్జరీ జరిగినటువంటి వ్యక్తిని దారుణంగా దుర్మార్గంగా కొట్టడం జరిగింది. స్పృహ తప్పిపోయేంత వరకు కొట్టడం జరిగింది. అయితే వెంటనే వీరి బంధువులు హుటాహుటిని వెళ్ళి ఒంగోలులో ఉన్నటువంటి జీజీహెచ్ హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఈ జీజీహెచ్ హాస్పిటల్లో చేర్చిన తర్వాత 2 రోజులు అయిన తర్వాత ఈయన నన్ను ఆశ్రయించడం జరిగింది. ఈరోజు ఈయన వచ్చిన వెంటనే సంబంధిత police station Ponnaluru police station SI గారితో నేను మాట్లాడితే అక్కడ పొన్నలూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ హనుక్ అని ఎస్టీ ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక గిరిజన వ్యక్తి. ఈయన ఏం మాట్లాడతాడంటే, అది వాళ్ళు తాగుండి ఏదో ఒకరికొకరు నెట్టుకున్నారన్నా అతనికి ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పిస్తాను, కేసు ఏం వద్దు, హాస్పిటల్ ఇంటిమేషను పక్కన పెట్టి రాజీ చేస్తానని మాట్లాడతాడు. ఈయన మాట్లాడినటువంటి తీరును ఒకసారి గమనిద్దాం. వాళ్ళు తాగుండి ఏదో నెట్టారన్నా అంటాడు. తాగున్నటువంటి వ్యక్తులైతే వ్యవహారం తెలియకపోతే ఫుల్గా దాగుంటే వారిలో వారు వారిలోనే దనుకోవచ్చుగా. వాళ్ళు ఇంటికెళ్ళి భార్య దగ్గర పనుకుంటున్నారా లేకపోతే ఇంకొకరి దగ్గర పడుతుందా? తల్లి మరి భార్య తల్లి అవుతుందా, తల్లి భార్య అవుతుందా? తాగితే ఈ విధంగా తెలియట్లేదా? కావాలని కుల అహంకారంతో దుర్మార్గంగా దారుణంగా మరి డబ్బుందని, మాకు ఆర్థిక బలం ఉంది, మాకు ధనబలం ఉంది, జనబలం ఉంది, ఆ తర్వాత అధికార బలం ఉందని చెప్పి చులకన భావంతో, దళితుడని చులకన భావంతో కేవలం ఈ విధంగా దుర్మార్గంగా దారుణంగా కొట్టినటువంటి వీరిద్దరిపైన SC ST అత్యాచార నిరోధక చట్టం కింద కేసును కట్టాలని, బాధితుడైన మా గోపికి మరి అక్కడ రావాల్సినటువంటి డబ్బులను ఎస్ఐ గారు వెంటనే ఇప్పించాలని, దీని మీదట నేను ఈరోజు సంబంధిత సిఐ గారితో, డిఎస్పీ గారితో, ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. న్యాయం జరిగేంత వరకు ఈ గోపికి తోడుగా ఉంటానని, లేకపోతే అన్ని కుల సంఘాలను ప్రజా సంఘాలను కలుపుకొని మరి తారాస్థాయికి తీసుకెళ్ళి ఇతనికి న్యాయం జరిగేంత వరకు తోడుగా ఉంటాను. ఖచ్చితంగా SC ST అత్యాచార నిరోధక చట్టం కింద కేసును బనాయించి వీరిని అరెస్ట్ చేసేంత వరకు పోరాడతానని తెలియజేస్తున్నాను.